Hello friends, నమస్తే. Welcome back to SamskruthiRecipes. ఇవాల్టి స్పెషల్ రెసిపీ మటన్ tilli fry. ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తుంటారు దీన్ని. మేమైతే టిల్లీ అంటామండి. చాలా వరకు అయితే నరిడా అంటారు, కిల్లి అంటారు, ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. ఈ టిల్లీని బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి వారానికి ఒకసారి ఒక 3-4 వారాలు పెట్టారంటే బ్లడ్ బాగా పెరుగుతుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ వేసి, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం, ఓ హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఒక 10 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. టిల్లీ బాయిల్డ్ అయిందండి. ఇప్పుడు దీన్ని పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్నాక 3 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, ఒక చిన్న చెక్క, 4 మిరియాలు, బిర్యానీ ఫ్లవర్ పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ప్యాన్లో ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మనం తినేటప్పుడు పంటి కింద తగులుతుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అలాగే కళ్యామాకు, అలాగే పచ్చిమిర్చి, చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని 50% రోస్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి. 50% ఆనియన్ ఫ్రై కాగానే పసుపు ఒక హాఫ్ స్పూన్, ఒక full spoon ginger garlic paste వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. కట్ చేసుకున్న టిల్లి ముక్కలను కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్, 1 స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ముందుగా మిక్సీ చేసుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. అలాగే సర్జరీ అయిన వాళ్ళకి బ్లడ్ తొందరగా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయంట ఈ టిల్లి తీసుకోవడం వల్ల. గుమగుమలాడే మన మటన్ tilli fry ready అండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.